జై శ్రీరామ్.
ఋణ విమోచన నృసింహ స్తోత్రం. ఓం లక్ష్మీ నరసింహస్వామియే నమః. శారీరకంగా ఆరోగ్యాన్ని, మానసికంగా దృఢత్వాన్ని ఇచ్చే దేవుడు నృసింహుడు. దుష్ట శక్తులను అంతం చేయడంతో పాటు అన్ని రకాల రుణాల నుండి విముక్తుల్ని చేసి ఆనందాన్నిస్తాడు ఆ నృసింహస్వామి. మన మీద మనకు నమ్మకాన్ని ఇస్తూ ఆత్మవిశ్వాసాన్ని పెంచే ఆ లక్ష్మీ నృసింహస్వామిని ప్రార్థించుదాం. దేవతా కార్యసిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. లక్ష్మ్యాలింగితవామాంగం భక్తానాం వరదాయకం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ఆంత్రమాలాధరం శంఖచక్రాబ్జాయుధధారిణం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. స్మరణాత్ సర్వపాపఘ్నం కద్రూజవిషనాశనం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. సింహనాదేన మహతా దిగ్ధంతి భయనాశనం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ప్రహ్లాదవరదం శ్రీశం దైత్యేశ్వరవిదారిణం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. క్రూరగ్రహైః పీడితానాం భక్తానామభయప్రదం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. వేద వేదాంతయజ్ఞేశం బ్రహ్మరుద్రాదివందితం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. య ఇదం పఠతే నిత్యం రుణమోచన సంజ్ఞితం అనృణే జాయతే సత్యోధనం శీఘ్రమవాప్నుయాత్. ఇతి రుణ విమోచన నృసింహ స్తోత్రం.
ఈ స్తోత్రానికి అర్థం తెలుసుకుంటే మనం ఇంకా భక్తిగా పాడుకోగలం. దేవకార్యం కోసం సభాస్తంభం నుండి ఉద్భవించిన స్వామి శ్రీ నారసింహ, నీకు నమస్కరిస్తున్నాను. నా రుణబాధలు తొలగించు. నీ ఎడమ తొడపై లక్ష్మీదేవి ఆసీనురాలై ఉండగా భక్తులకు వరాలనిచ్చే నరసింహస్వామి, నీకు నమస్కరిస్తున్నాను. రుణ బాధలు తొలగించు. శంఖం, చక్రం, పద్మం, గద మొదలగు ఆయుధాలను చేతబట్టి ప్రేగుల మాలను ధరించిన మహావీర లక్ష్మీ నరసింహ, నీకు నమస్కరిస్తున్నాను. రుణ బాధలు తొలగించు. తలచుకోగానే పాపాలు తొలగించేవాడా, హాలాహలాన్ని సైతం నశింపచేసేవాడా మహావీర నరసింహ, నీకు నమస్కరిస్తున్నాను. రుణ బాధలు తొలగించు. దిక్కుల చివరల దాకా సింహ గర్జనలతో అన్ని జీవుల భయాలను తొలగించేవాడా శ్రీ లక్ష్మీ నరసింహ మహావీర, నేను నీకు నమస్కరిస్తున్నాను. రుణ బాధలు తొలగించు. ప్రహ్లాదుని అనుగ్రహించి రాక్షస రాజును సంహరించిన వాడా మహావీర లక్ష్మీ నారసింహ, నీకు నమస్కరిస్తున్నాను. రుణ బాధలు తొలగించు. క్రూర గ్రహాల వల్ల బాధలు పడుతున్న భక్తులకు భయం లేదని ధైర్యాన్నిస్తున్న మహావీర లక్ష్మీ నరసింహ, నీకు నమస్కరిస్తున్నాను. రుణ బాధలు తొలగించు. వేద వేదాంత స్వరూప బ్రహ్మ శివుడు మొదలగు అందరి చేత వందనాలు పొందుతున్నటువంటి వాడా మహావీర లక్ష్మీ నరసింహ, నీకు నమస్కరిస్తున్నాను. రుణ బాధలు తొలగించు. ప్రతిరోజు ఈ స్తోత్రాన్ని పఠించే వారికి అన్ని బాధలు తొలగి సంపద పెరిగి ఆత్మవిశ్వాసం కలుగుతుంది. ధన్యవాదాలు.